హాయ్ ఫ్రెండ్స్, సీను భార్య అవనిని నానా మాటలు అనడంతో అవని బయటికి వచ్చేస్తుంది. అవని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. రోడ్డు మీద ఒక ఆమెని ఒక ఆటో గుద్దేసి వెళ్ళిపోతుంది. దాంతో ఆవిడ కింద పడిపోతుంది. అవని పరిగెత్తుకొని వెళ్ళి ఆవిడని లేపుతుంది. మీకేమి కాలేదుగా, మీ ఇల్లు ఎక్కడ, మీ ఇంట్లో వదిలిపెడతాను అని అవని ఆమెను తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఆవిడ రామ్మ లోపలికి రా కూర్చో అని అవనిని కూర్చోబెట్టి అవనికి తినడానికి టిఫిన్ తీసుకొని వస్తుంది. నువ్వు తింటూ ఉండమ్మా, ఇప్పుడే వస్తాను అని అక్కడ నుంచి ఆవిడ వెళ్ళిపోతుంది. ఇంతలో దయాకర్ వస్తాడు. స్వరాజ్యం అంటూ లోపలికి వచ్చిన దయాకర్ని చూసి, ఇతనిని ఎక్కడో చూశాను, పార్టీలో మామయ్య చెప్పాడు కదా తన ఫ్రెండ్ అని అనుకుంటూ ఉంటుంది. దయాకర్ అవనిని చూసి, నువ్వు రాజేంద్ర ప్రసాద్ కోడలివి కదా అని అడుగుతాడు దయాకర్. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.